నాకు క్లియర్గా చెప్పు, అసలేమైంది?
నేను నీకు మొదటి నుంచి చెప్తాను. నన్ను ఎవరో ఒక తెలియని వాట్సాప్ గ్రూప్లో చేర్చారు. అందులో సినిమా లింక్స్ పంపిస్తారు. నేను కాశ్మీరీ ఫైల్ లింక్ ఓపెన్ చేశాను, దాన్ని క్లిక్ చేశాను. సినిమా డౌన్లోడ్ అవ్వలేదు, కానీ నా అకౌంట్లో డబ్బులు మొత్తం విత్డ్రా అయిపోయాయి.
వాట్? కానీ నీకు ఖచ్చితంగా ఆ లింక్ క్లిక్ చేస్తేనే డబ్బులన్నీ పోయాయని ఎలా తెలుసు?
నేను కొంతమందిని ఈ విషయం గురించి అడిగి తెలుసుకున్నాను. వాళ్ళు లింక్స్ పంపిస్తారంట. ఒకవేళ ఆ లింక్ని కనుక మనం క్లిక్ చేస్తే మన ఫోన్ హ్యాక్ అయిపోతుందంట. అప్పుడు మన బ్యాంక్ అకౌంట్స్ని యాక్సెస్ చేసేసి డబ్బులు మొత్తం విత్డ్రా చేసేస్తారట.
ఓ my God!
అవును.
నీకు తెలుసా రితిక, నాకు కూడా కాసేపటి క్రితం ఒక కొత్త వాట్సాప్ గ్రూప్ నుంచి నన్ను యాడ్ చేసినట్టు మెసేజ్ వచ్చింది. అందులో కూడా ఇలానే కొత్త సినిమాల లింక్స్ ఉన్నాయి.
ఏంటి, నువ్వు ఏ లింక్ని క్లిక్ చేయలేదు కదా?
లేదు, కరెక్ట్గా చేసే ముందు నీ కాల్ వచ్చింది.
Thank God.
Thanks to you Ritika, నువ్వు సరైన టైంలో కాల్ చేసావు తెలుసా? సరే, నువ్వే వరి అవ్వకు. ఒక పని చేద్దాం, నేను ఒక ట్వంటీ మినిట్స్లో సాకేత్ పోలీస్ స్టేషన్కి వచ్చేస్తాను. నువ్వు కూడా అక్కడికి వచ్చేసి మనం అక్కడ కంప్లైంట్ ఇద్దాం. అండ్ I'm sure వాళ్ళు హ్యాకర్స్ని పట్టుకుంటారు, సరేనా?
నేను అదే కోరుకుంటున్నాను. నేను కూడా త్వరగా వచ్చేస్తాను, ఓకేనా?
నేను ఈ లోపు అన్ని వాట్సాప్ గ్రూప్స్లో ఒక వాయిస్ నోట్ ఇచ్చేస్తాను. అట్లీస్ట్ కొంతమందికైనా ఈ స్కామ్ గురించి తెలుస్తుంది.
రైట్. ఈ విషయం ఎంత ఎక్కువ మందికి తెలిస్తే అంత మంచిది.
సరే, నేను వెంటనే వచ్చేస్తానుండు. అవును, this is unbelievable. Guys, please ఈ గ్రూప్లో ఉన్న ఏ లింక్ని మీరు ఓపెన్ చేయకండి. అలా ఓపెన్ చేశారంటే మీ ఫోన్స్ హ్యాక్ అవుతాయి, అలాగే మీ అకౌంట్స్లో ఉన్న మనీ అంతా పోతుంది. జస్ట్ ఇప్పుడే నా ఫ్రెండ్కి కూడా ఇలా జరిగింది. సో ప్లీజ్ ఏ లింక్స్ని మీరు క్లిక్ చేయకండి, ప్లీజ్.